Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామములో కృపా వాగ్దానం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ నా శుభాభివందనములు తెలియపరుస్తున్నాను. బాగున్నారా? దేవుడి కృప ద్వారా గత రాత్రంతయు దేవుడు కాచి కాపాడాడు. మరొక ఉదయం చక్కటి ఉదయాన్ని ఇచ్చారు. ఉదయకాలమే ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకున్నారా? ఎందుకంటే ప్రతిరోజు మనం ప్రార్థనతో దినమును ప్రారంభించినప్పుడు, మన భారములన్నీ ప్రభు చేతికి అప్పగించినప్పుడు, మన ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు, మన పరిస్థితులన్నీ తారుమారు చేసే దేవుడు, మన పరిస్థితుల్లో దేవుని కృప మనకు తోడయుండి నడిపించే దేవుడు. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాటను మనం గమనిస్తే పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తన గ్రంథం యాభై ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం, సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొర్ర పెట్టుకొందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. దేవుడంట మన ప్రార్థన ఆలకిస్తున్నాడు. ఉదయమున చేస్తున్న ప్రార్థన, మధ్యాహ్నం చేస్తున్న ప్రార్థన, సాయంకాలం చేస్తున్న ఏ సమయంలో నువ్వు ప్రార్థన చేస్తున్నా దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడని ఈరోజు మరొక్కసారి మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ దావీదు భక్తుడు ఇశ్రాయేలు ప్రజలకు రాజు, రాజక కార్యాలన్నీ చేయగలిగినటువంటి గొప్ప స్థానంలో ఉన్న రాజు కూడా ఏం చేస్తాడంటే రోజుకు ముమ్మారు ప్రార్థిస్తున్నాడు. మరొక చోట అంటాడు, నేను రోజుకు దినమునకు ఏడు మార్లు నేను నిన్ను స్తుతిస్తున్నాను. ఏడు మార్లు స్తుతిస్తూ మూడు మార్లు ప్రార్థిస్తూ రోజుకి పది మార్లు దేవునితో సహవాసం చేస్తున్నటువంటి దావీదును దేవుడు అంచెలంచెలుగా అంతకంతకు దావీదును దేవుడు వర్ధిల్లింపచేశాడు. అందుకే ఈ దావీదు భక్తుడు తన యొక్క కీర్తనలు రాస్తూ, ఇదిగో నేను ఏ విధంగా ప్రార్థిస్తున్నానో, నా ప్రార్థన దేవుడు ఎలాగ ఆలకిస్తున్నాడో, ఇదిగో నీవు కూడా ప్రార్థిస్తే నీ భారం యెహోవా మీద మోపము, అప్పుడు నీ ఉద్దేశంలో సఫలపరుస్తాడు. దేవాది దేవుని సన్నిధిలో ప్రార్థనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ప్రార్థనకు సమస్తము సాధ్యమే. ప్రార్థన ద్వారా దేవుడు ఎన్నెన్నో కార్యాలు చేశాడు. కాబట్టి నీవు నీ సన్నిధిలో నువ్వు ఉదయకాలం ప్రార్థించుకొని నేను ఈరోజు ప్రార్థన చేసుకున్నానని మర్చిపోవద్దు. మధ్యాహ్నం ప్రార్థించు, సాయంకాలం ప్రార్థించు. నీకు ఆ అనుకూల పరిస్థితులు అన్ని సమయంలో దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. నీ భారాలన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. ఇదిగో నీ ప్రార్థనకు జవాబిస్తాడు. బలహీన పరిస్థితులు ఉన్నావా, యేసయ్య వైపు చేతులెత్తు, దేవుడు నిన్ను బలపరుస్తాడు. ఆర్థిక ఇబ్బందులు కూరుకుపోయి ఈ రుణబంధకాల నుంచి ఎలా విడుదల పొందాలని భయపడుతున్నావేమో, దేవుని పాదాలకు నీ బంధకాలన్నీ ఆయన చేతులకు అప్పచెప్పు. ఆయన సందులో ప్రార్థన విజ్ఞాపన చేత ఆయన సంధిని అర్జించు. దేవుడు అతి త్వరలోనే నీ బంధకాలు, నీ రుణాలన్నీ దేవుడు విడిపిస్తాడు. ఒకవేళ ఒక ఇంటర్వ్యూకి వెళ్తూ దేవుని సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా వెళ్ళు, దేవుడు నీకు తగిన ఉద్యోగాలు నీ కొరకు ఆయన సిద్ధపరిచి ఉంచుతాడు.
నీ బిడ్డల వివాహం కొరకు ప్రార్థిస్తున్నావేమో, ప్రభు సన్నిధిలో తగిన కార్యము దేవుడు చేసే వరకు ప్రార్థనలో ఏమాత్రము పట్టు విడవక దేవుని సన్నిధిలో నీవు అనుకూల సమయం అన్నిటిలో ప్రార్థన చేయి. దేవుడు తగిన భాగస్వాములు నీ బిడ్డలకు దేవుడు సిద్ధపరిచి ఉంచుతాడు. కాబట్టి ఈ యొక్క ఉదయకాలము దేవుని సన్నిధిలో ఈ ఉదయకాలమే ప్రార్థన నుంచి మర్చిపోవద్దు. అనేక సార్లు ప్రభు సన్నిధిలో ప్రార్థన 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 రోజుకు ముమ్మారు ప్రార్థించిన దావీదును దేవుడు అంచెలంచెలుగా ఆశీర్వదించాడు. అతని యొక్క సింహాసనాన్ని దేవుడు స్థిరపరిచాడు. గొర్రెల దొడ్డులో ఉన్న అతను గొప్పవాడిగా చేశాడు. నువ్వే పరిస్థితిలో ఉన్నా ప్రార్థనా పూర్వకమైన స్థితిలో నీవు నిలవగలిగితే దేవుడు నీ పరిస్థితులన్నీ తారుమారు చేస్తాడు. నీ బలహీనతలన్నీ విడిపిస్తాడు. దేవుడు నూతన ఆరోగ్యమును, నూతన ఆశీర్వాదమును దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఒకవేళ దినం పుట్టుక రోజు జ్ఞాపకం చేసుకుంటా ఉంటే ప్రభు సన్నిధికి వచ్చి దైవజనుల చేత ప్రార్థన చేయించుకో. దేవుడు నీకు దీర్ఘాయుష్నిస్తాడు. దేవుడు నీకు సుఖ జీవితాన్ని ఇస్తాడు. వైవాహిక జీవితం, వివాహ దినమైతే ప్రభు సన్నిధికి వచ్చి ప్రార్థన చేసుకో. దేవుడు నీ వైవాహిక జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. నేను కూడా ప్రార్థన చేస్తుండగా ప్రార్థనలు ఏకీభించు. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఇదిగో దావీదు భక్తుడు రోజుకు ముమ్మారు చేసిన ప్రార్థనను ఆలకించి అతను గొప్పవాడిగా చేసావయ్యా. ఇదిగో నువ్వు ప్రార్థన ఆలకించే దేవుడు అని ప్రభా మరొక్కసారి మమ్మల్ని హెచ్చరిస్తున్నావు. ఉదయకాలం ఎవరు ఏ బలహీనతలో ఉండి నీ వైపు చేతులెత్తుతున్నారో తండ్రి, వారి బలహీనతలన్నిటి నుంచి విడిపించి ఆరోగ్యవంతులుగా చేయండి. ఎవరైతే రుణ బంధకాలు కూరుకుపోయి ప్రభా నువ్వే వీటిని విడిపించమని ప్రార్థిస్తున్నారో వారి ప్రార్థన ఆలకించి వారి రుణ బంధకాలన్నీ తొలగించండి. కోర్టు సమస్యలు నలిగిపోతున్న వారు, అయ్యా వేసారిపోతున్న వారి సమస్యలు మీరు విడిపించండి ప్రభా. అయ్యా ఇదిగో వివాహాల కొరకు ప్రార్థిస్తున్న తల్లిదండ్రుల ప్రార్థన ఆలకించి చక్కటి భాగస్వాములు సిద్ధపరచండి. ఉద్యోగాల కొరకు అయ్యా నాయన, వ్యాపారాల కొరకు అయ్యా వ్యవసాయ అభివృద్ధి కొరకు నీ వైపు చేతులెత్తి ప్రార్థిస్తున్న వారి ప్రార్థనలకు తగిన ప్రతి ఫలమును మీరు దయచేయండి. ఈరోజు ఎవరైతే పుట్టుక దినం జ్ఞాపకం చేసుకుంటున్నారో, వివాహ దినం జ్ఞాపకం చేసుకుంటున్నారో వారు ప్రార్థనాపూర్వకంగా ఏకీభిస్తున్న బిడ్డలందరినీ మీరే దీర్ఘాయుష్మంతులుగా దీవించండి, ఆశీర్వదించండి. సుఖ జీవనం మీరు వారికి అనుగ్రహించి అయ్యా గొప్పవారిగా చేసి నిన్ను ఎప్పుడు స్తుతించేవారుగా, నిన్ను ఘనపరిచేవారుగా, అయ్యా నిన్ను గొప్ప చేసేవారుగా చేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.